హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమికి శారీ గిఫ్ట్గా పంపించి ఈ శారీ కట్టుకుని రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అని చెప్తాడు. దాంతో ఇక భూమి ఆ శారీ చూస్తూ సిగ్గుపడుతుంటే మా గగనన్నయ్య పైకి కనిపించడు కానీ వెరీ రొమాంటిక్ అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఇక భూమి అయితే సిగ్గుపడుతూ పో బిందు, నేను ఇప్పుడు త్వరగా రెడీ అవ్వాలి అని చెప్పేసి ఇక బిందుని అక్కడి నుండి పంపించేసి తను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తుంది. ఇక ఇదంతా విన్న నక్షత్ర అయితే ఏంటి బావ గిఫ్ట్గా ఇచ్చిన శారీ కట్టుకొని బావతో రెస్టారెంట్కి వెళ్తావా, ఎలా వెళ్తావో నేను చూస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఆ శారీ మీద మ్యాచింగ్ బ్లౌజ్ని మొత్తం కూడా కట్ చేసి ఏమీ తెలియనట్టు అక్కడ పెట్టేసి వెళ్తుంది. ఇక భూమి అయితే వచ్చి చూసేసరికి ఏంటి బ్లౌజ్కి లేస్ లేదేంటి అని చెప్పేసి చూసుకుంటూ ఉంటే ఇక అప్పుడే గగన్ వచ్చి ఏ భూమి ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఏంటండి తిన్నగా రూమ్కే వచ్చేసారు అని చెప్పేసి భూమి అంటుంది. నేను నీ కాబోయే హస్బెండ్ని ఇంకొకళ్ళ పర్మిషన్ తీసుకోవాలా ఏంటి, అయినా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి భూమి, టైం అయిపోయింది కదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఎలా రెడీ అవ్వమంటారండి, ఒకసారి ఈ బ్లౌజ్ చూడండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే బాగానే ఉంది కదా ఏమైంది అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక్కడ ఉండాల్సిన లేస్ లేదండి అని చెప్పేసి భూమి చెప్పడంతో నేను తీసుకున్నప్పుడు కరెక్ట్గానే ఉందే అని చెప్పేసి గగను అనడంతో మరి ఎవరు తీశారని అనుకున్నారు, ఆడవాళ్ళ కోసం షాపింగ్ చేయడం అంత ఈజీ అనుకున్నారా, సరేలేండి నేను వేరే డ్రెస్ వేసుకుని రెడీ అవుతాను అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే అలా కాదు భూమి, నువ్వు శారీలో చాలా బాగుంటావు, నువ్వు ఈరోజు ఈ శారీ కట్టుకోవాల్సిందే అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే మరి ఈ బ్లౌజు అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి ఇక గగన్ అయితే లేస్ తీసుకుని వస్తాడు. ఏంటి ఈ లేస్ ఏంటండి, ఏం చేస్తారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఇప్పుడు అదంతా ఇంపార్టెంట్ కాదు కదా అని చెప్పి గగన్ తన చేతులతో స్వయంగా ఆ లేస్ని బ్లౌజ్కి ఎక్కించి ఇప్పుడు ఓకే కదా అని చెప్పేసి అంటాడు. బాగుందండి, మీరు బయట వెయిట్ చేస్తే నేను శారీ కట్టుకుని వస్తాను అని చెప్పేసి భూమి చెప్పడంతో ఇక గగన్ అయితే ఓకే అని చెప్పేసి అలా బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి శారీ కట్టుకొని వచ్చి ఇక బ్లౌజ్కున్న లేసు కట్టుకోబోతూ ఉంటుంది. కానీ అది తన రెండు చేతులకి అందకుండా ఉంటుంది. ఇక బయట నుండి గగన్ అయితే భూమి ఎంతసేపు రెడీ అయ్యావా అని చెప్పేసి డోర్ నాక్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే కాసేపు ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటే ఏమైంది అని చెప్పేసి ఇక గగన్ అయితే లోపలికి వస్తాడు. ఇక అప్పుడే గగను ఏంటి దేనికో ఇబ్బంది పడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే అంటే ఈ లేసు కట్టుకోవాలి అది రావడం లేదు అని చెప్పేసి భూమి అంటుంటే నేను హెల్ప్ చేయనా అని చెప్పేసి గగను అడగటంతో మీరుండండి నేను కట్టుకుంటాను అని చెప్పేసి భూమి అంటూ ఉండటంతో మరైతే నేను ఇక్కడే ఉండనా వెళ్ళనా అని చెప్పేసి అంటాడు గగన్. పర్లేదులే ఉండండి అని చెప్పేసి ఇక భూమి లేస్ కట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే అంత ఇబ్బంది పడే బదులు కాస్త ఆగు నేను కడతాను అని చెప్పేసి ఇక గగన్ అయితే తనే స్వయంగా ఆ లేస్ని కడుతూ ఉంటాడు. అవును ఈ తాడు మీకు ఎక్కడ దొరికింది అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఇది తాడు కాదు భూమి లేసు అని చెప్పేసి గగన్ అనడంతో లేసా ఇదెక్కడిదండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఇది నక్షత్రది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న నక్షత్ర అయితే చిరాకు పడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి ఈ శారీలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా, భూమి మీదకి వచ్చిన ఒక ఏంజల్ లాగా ఉన్నావు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని పొగుడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే మనం బయలుదేరదామా అని చెప్పగానే ఇక ఇద్దరు కలిసి అలా రూమ్లో నుండి బయటికి రాగానే ఇక శరత్చంద్ర రావడం చూసి భూమి నాన్న అని పిలుస్తుంది. ఇక శరత్చంద్ర అయితే పక్కనే ఉన్న గగన్ని చూసి ఎంతో చిరాకు పడిపోతూ ఉంటాడు. భూమి, ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే అదే ఆయన ఇందాకే చెప్పారు నాన్న అని చెప్పేసి భూమి అనడంతో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే మీ అల్లుడు గారు నన్ను బయటికి తీసుకెళ్తాను అన్నారు నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. సరే వెళ్ళి రండమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక భూమి అయితే గగన్ దగ్గరికి వెళ్ళి మీరు కూడా చెప్పండి అని చెప్పి అంటుంది. ఏం చెప్పాలి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే మామయ్య గారు మీ అమ్మాయిని బయటికి డిన్నర్కి తీసుకెళ్తున్నాను అని చెప్పండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఓకే అలా చెప్పాలా అయితే అని చెప్పేసి ఇక గగన్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి మిస్టర్ శరత్చంద్ర నేను మీ అమ్మాయి బయటికి వెళ్తున్నామని గగన్ చెప్పగానే ఎక్కడికి బాబు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే చాలా ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకుని రావడానికి లేట్ అవ్వచ్చు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అప్రాక్సిమేట్లీ ఎంత టైం పడుతుంది బాబు అని చెప్పేసి శరత్చంద్ర అడగటంతో ఇంత టైం అవుతుంది అని నేను చెప్పలేను, కానీ మరీ లేట్ అవుతుంది అని మీకు అనిపిస్తే కనుక నాకు ఫోన్ చేయండి, అప్పుడు చెప్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శరత్చంద్ర అలాగే బాబు వెళ్ళి రండి అని చెప్పి అంటాడు. తర్వాతేమో చూసావా అపూర్వ, ఆ గగన్ గడు ఎంత పొగరెక్కి ఎగిరెగిరి పడుతున్నాడో, మిస్టర్ శరత్చంద్ర అని పిలుస్తున్నాడు, మర్యాద కోసం చివర్లో గారు అని కూడా అనలేదు. అమ్మాయి ఉంది అని కూడా అనుకోకుండా కనీసం మామయ్య అని కూడా పిలవలేదు తెలుసా. అసలు ఇదంతా నీ వల్లే. శారద పెళ్లి చేయమని అడగడం ఏంటి, నువ్వు కండిషన్ పెట్టడం ఏంటి, ఆ కండిషన్కి శారద ఒప్పుకోవడం ఏంటి, పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకోవడం ఏంటి, ఇది దొంగల నా ఇంట్లో అడుగు పెట్టాల్సిన నా శత్రువు దొరలాగా నా కళ్ళ ముందే తిరుగుతూ నా కూతురుతో కదలాడుతూ ఉంటే నాకు నా గుండెల మీద నడిచినట్టుంది తెలుసా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ పైన కోపడుతూ ఉంటే ఇక అప్పుడే ఒక ఆవిడ వచ్చి మేడం అని చెప్పి అంటుంది. ఆవిడని చూసి ఇక శరత్చంద్ర అయితే గతంలో శోభాచంద్ర శిష్యురాలుగా పనిచేస్తూ తననికే అవమానం జరిగేలా చేసిందే అన్న విషయాన్ని గుర్తు చేసుకొని నువ్వా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నా ఇంటి గడప తొక్కావు? ఆ రోజు నీ నిర్లక్ష్యం వల్లే కదా నా శోభాచంద్ర నాకు దూరం అయిపోయింది. నీ చేతగాని తనం, నీకు డాన్సర్ అని వైనమే కదా నా శోభాచంద్రని నాకు దూరం చేసింది అని చెప్పేసి శరత్చంద్ర ఆవిడపైన మండిపడుతూ ఉంటే మీరు ఇంకా ఆ విషయాలు ఏవి మర్చిపోయినట్టు లేరు అని చెప్పేసి శోభాచంద్ర శిష్యురాలు అంటూ ఉంటుంది. నోర్ముయ్, నువ్వంటే ప్రేమించే వాళ్ళు ఎవరూ లేనట్టున్నారు, అందుకే నువ్వు ఇంకా ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నావు. సగం ప్రాణం దూరం అవ్వడం మరుపెలా అవుతుంది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఆవిడ్ని అసహించుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ఏంటి మేడం సారు నన్ను నిందిస్తున్నారు, మీరు ఇంకా సార్కి నిజం చెప్పలేదా అని చెప్పేసి శోభాచంద్ర శిష్యురాలు అంటుంటే వసే ఏం మాట్లాడుతున్నావే అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీరే కదా మేడం ఆ రోజు నాకు డబ్బులు ఇచ్చి ప్రోగ్రామ్ని రసాబసా చేయమని చెప్పింది. అప్పుడు శోభాచంద్ర గారు ఉక్రోషంతో స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేస్తే పురిటి నొప్పులతో కింద పడిపోతే పైకి పంపించవచ్చు అని చెప్పి ప్లాన్ చేసింది మీరే కదా మేడం.
కొన్నాళ్ళు కాపురం చేసిన తర్వాత సార్కు మీరు ఇదంతా చెప్పేస్తారు అని అనుకున్నాను, కానీ ఇంతవరకు చెప్పలేదా అని చెప్పేసి శోభాచంద్ర శిష్యురాలు అంటూ ఉంటే, అంటే ఇప్పుడు చెప్పేస్తావా, ఆయనకి ఇదంతా తెలిస్తే నన్ను అసలు బతకనిస్తాడా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, సారు కోపం చూస్తూ ఉంటే మీరన్నది నిజమయ్యేలానే ఉంది మేడం అని చెప్పేసి శోభాచంద్ర శిష్యురాలు అంటూ ఉంటే, అసలు నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీరు ఇచ్చిన డబ్బులతో శోభాచంద్ర శిష్యురాలుగా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టుకొని బాగా పాపులర్ అయ్యాను మేడం, అందుకే మీకు thanks చెప్దామని వచ్చాను అని చెప్పేసి ఆవిడ అంటూ ఉంటే, అదేదో ఫోన్లో చెప్పొచ్చు కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అనేక సంవత్సరాల తర్వాత వైజాగ్ నుంచి ఇక్కడికి కొన్ని వందల మైళ్ళు దాటి మీకు thanks చెప్పడానికే వచ్చేంత పిచ్చిదానిలాగా కనపడుతున్నా మేడం అని చెప్పేసి ఆవిడ అంటూ ఉంటే, ఇప్పుడే కదా thanks చెప్పడానికి వచ్చాను అన్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక్కడ ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ప్లాన్ చేస్తున్నాను, ఒక స్టార్ హోటల్లోనే నా డ్యాన్స్ ప్రోగ్రాం కూడా ఉంది, అందుకు వచ్చాను కదా అని చెప్పి మిమ్మల్ని కలవడానికి వచ్చాను అని చెప్పేసి ఆవిడ అంటుంటే, వచ్చి కలిసావు కదా ఇక చాలు బయలుదేరు అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఆవిడ అలాగే మేడం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో తల్లిదండ్రులుగా మనం కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా నిశ్చయితాంబూలాలు తీసుకుంటారని చాలా భయపడ్డాను. భూమి అడగటం, బావగారు ఒప్పుకోవడం, మనిద్దరం కలిసి నిశ్చయితాంబూలాలు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది శారద, నువ్వు కూడా అలాగే ఫీల్ అవుతున్నావు కదా శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారదని అడుగుతూ ఉంటే, ఇప్పుడు నా ఫీలింగ్స్తో పనేముందిలేండి, ఈ మాట చెప్దామని ఆతరా బాదరాగా పరిగెత్తుకుంటూ వచ్చారా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, లేదు శారద ఒక మంచి మాట చెప్దామని వచ్చాను, ఒక నిర్ణయం కూడా తీసుకున్నాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద ఈ ఇంటి మంచి చెడ్డలు నేను ఎప్పుడు చూసుకోలేదు, కానీ ఇప్పటి నుండి నిలబడతాను, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా సరే మన ఇద్దరం కలిసి దగ్గరుండి భూమి గగన్ల పెళ్లి జరిపిద్దాం శారద, అప్పుడు పెళ్లిలో మన గురించి ఎవరు తప్పుగా మాట్లాడరు, ఏమంటావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అనడానికి ఏముందండి మీరు చెప్పినట్టే జరిపిద్దాం అని చెప్పి శారద అంటూ ఉంటే, thank you Sharada, thank you so much అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అనడంతో, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు, పెళ్లి పత్రికల మీద మన కుమారుడైన గగను అని చెప్పి పేర్లు ముద్రించడంతో సహా పెళ్లి మొత్తం కూడా మన ఇద్దరం దగ్గరుండి జరిపిద్దామండి. పెళ్ళైన తర్వాత వధూవరులైన మన గగన్ భూమిల తర్వాత ఈ ఇంటికే వచ్చేద్దామండి అని చెప్పేసి శారద అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఒక్కసారిగా శారద వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక్కడే మనం మన పిల్లలతో కోడలు భూమితో హాయిగా ఉందాము, ఇక ఆ ఇంటి వైపు చూడాల్సిన అవసరం కూడా మీకుండదండి. ఏంటండి ఏం మాట్లాడరు? అంతే కదా, నేను చెప్పింది నిజమే కదండి, చెప్పండి అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, అంటే శారద అది అని చెప్పేసి కృష్ణప్రసాద్ తడబడుతుంటే, ఓ మీరు ఇక్కడ ఉంటాను అంటే గగన్ ఒప్పుకోడనే కదా మీ భయము, వాడికి ఈ అమ్మ మాట అంటే వేదం అండి, నేను గీసిందే గీత, నేను వాడికి నచ్చ చెప్పుకుంటానులేండి, సరేనా అని చెప్పి శారద అడగగానే, శారద నేను ఇక్కడికి వచ్చేసానంటే శరత్చంద్ర గారు నీ మీద నా మీదే కాదు మన పూరి గగన్ల మీద కూడా పగ తీర్చుకుంటారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనడంతో, ఓహో అయితే పెళ్లి తర్వాత మీరు ఇక్కడికి రారు అన్నమాట, అత్తారింటికి భూమిని పంపించినట్టు నన్ను కూడా ఇక్కడికి మీరు పంపిస్తారనమాట అని చెప్పేసి శారద అంటుంటే, అది కాదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనబోతుంటే, వద్దండి మీరు ఇంకేం మాట్లాడద్దు, పెళ్లిలో నలుగురు నాలుగు విధాలుగా అనుకోకూడదని నా పక్కన నిలబడతారు అంతే కదా, మీ బాధ ఏంటి? పెళ్లి పందిట్లో విడివిడిగా తిరుగుతున్న మనల్ని చూసి నలుగురు నాలుగు విధాలుగా అనుకోకూడదని అంతే కదా, అలా అనుకోకుండా ఉండటానికి నా దగ్గర ఇంకొక దారి కూడా ఉందండి అని చెప్పేసి శారద అంటుంటే, అంటే నన్ను పెళ్లిలోనే ఉండొద్దని అంటున్నావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. మీరు ఉండకపోతే ఎలాగండి, మీరు భూమి మేనమామ అని చెప్పేసి శారద అంటూ ఉంటే, మరి మనిద్దరం విడివిడిగా నలుగురు నాలుగు విధాలుగా అనుకోకుండా పెళ్ళి ఎలా జరుగుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగటంతో, ఏముందండి మనిద్దరం విడాకులు తీసేసుకుందాం అని చెప్పేసి శారద అంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.